యాక్ట్ ఇప్పుడు ప్రభుత్వం దీన్ని అమలు చేస్తుంది కదా, ఏ విధంగా ఖండిస్తారు ఈ విషయాన్ని?
చట్టపరంగా చూసుకుంటే కనుక ఒక ల్యాండ్ కి టైటిల్ అనేది కోర్టులు డిసైడ్ చేయాలి. రెవెన్యూ అథారిటీస్ కి ఆ హక్కు లేదనేది సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ లో చాలా క్లారిటీ ఉంది దాంట్లో. అటువంటి పరిస్థితుల్లో రెవెన్యూ అథారిటీస్ ఏమో వారు టైటిల్ డిసైడ్ చేసే విధంగా వాళ్ళకి ఇవ్వడం అనేది ఎంతవరకు న్యాయపరంగా కరెక్ట్ అనేది ఒక పాయింట్. అయితే మన భారతదేశంలో రాజ్యాంగంలో చాలా క్లియర్ గా ఏముందంటే శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ, అలాగే న్యాయశాఖ అనే మూడు శాఖలు ఉన్నాయి. మనం ఒకసారి చూసుకుంటే కనుక శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్నా కానీ న్యాయశాఖ మీద మాత్రం ఒక పథకం ప్రకారం న్యాయశాఖని నిర్వీర్యం చేసి రాజకీయ పలుకుబడితో కానీ అడ్మినిస్ట్రేటివ్ దాంతో కానీ న్యాయశాఖని చాలా పథకం ప్రకారం నిర్వీర్యం చేస్తారు. ఎందుకంటే న్యాయశాఖ అనేది ఇండిపెండెన్సీ, జ్యుడిషియల్ ఇండిపెండెన్సీ ఉంటుంది, వాళ్ళ మీద ఎవరు ఒత్తిడి ఉండదు అనేది ఉంది. వాళ్ళు తీర్పులన్నీ కూడా ఒత్తిడి లేకుండా ఇస్తారు కాబట్టి అక్కడ ఎటువంటి పైరవీలు కానీ ఒత్తిళ్ళు కానీ జరిగే అవకాశాలు చాలా తక్కువ. కాబట్టి న్యాయశాఖ మీద చాలా నమ్మకంతో అప్పుడు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో న్యాయశాఖకి స్వయం ప్రతిపత్తి ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు చూస్తున్న పరిస్థితులు చూసుకుంటే కనుక forty one C R P C station bail పెట్టిన తర్వాత చాలా మటుకు క్రిమినల్ వ్యవస్థలో పోలీసుల జోక్యం అనేది ఎక్కువైపోయి న్యాయశాఖ యొక్క పాత్ర తగ్గిపోవడం న్యాయ అది అనేది చాలా ఇది చాలా డేంజరస్ సిగ్నల్. ఇప్పుడు చూసుకుంటే కనుక ఈ నా Land Titling Act twenty twenty two వల్ల ఏం జరుగుతుందంటే ఇప్పుడు దాదాపు ఒక అంచనా ప్రకారం ఐదు వందల మంది జడ్జీల వరకు సివిల్ కేసులు చూడడానికి సివిల్ ఉన్నారు ఈ రాష్ట్రంలో. అలాగే దాదాపు యాభై వేల మంది న్యాయ న్యాయవాదులు ఉన్నారు ఈ రాష్ట్రంలో. అంటే ఈ న్యాయమూర్తులు కానీ న్యాయవాదులు కానీ ఏంటంటే వాళ్ళు ఫుల్ టైం కేవలం న్యాయ పరిజ్ఞానంతో, లాట్ ఆఫ్ ప్రొఫెషనల్ బ్యాక్గ్రౌండ్ తోటి వాళ్ళు ఉన్నత చదువులు చదువుకొని న్యాయ పరిజ్ఞానం ఉన్న ఎక్స్పర్ట్స్. వాళ్ళని కాదని రెవెన్యూ అథారిటీస్ ఇప్పుడు ఇస్తున్నారు. ఏంటంటే ఆ రెవెన్యూలో ఆర్డీఓ కానీ, అపిలెంట్ ఆఫీసర్ కానీ, టైటిలింగ్ ఆఫీసర్ ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ఇరవై ఐదు మంది ముప్పై మంది మాత్రమే రాష్ట్రంలో ఉంటారు. ఇప్పటికే కోర్టులో లక్షలాది కేసులు పెండింగ్ లో ఉన్నాయి. ఇటువంటి సమయంలో ఇంతమంది యాభై ఐదు వందల మందికి పైగా న్యాయమూర్తులు సివిల్ సైడ్ ఉన్నారని ఒక అంచనా, యాభై వేల మంది ఆ న్యాయవాదులు ఉన్నప్పుడు ఇరవై ఎనిమిది మందికి ఏమో వీటి గురించి అది న్యాయ పరిజ్ఞానం లేని వాళ్ళకి ఇవన్నీ అప్పచెప్పడం వల్ల ఏమవుతుందంటే హాస్యాస్పదంగా తయారవుతుంది. ఎందుకంటే ఇంకోటి ఆ చట్టంలో ఉన్న పెద్ద లొసుగు ఏంటంటే ఏదో సిపిసి అంటే సివిల్ ప్రొసీజర్ కోడ్ ప్రకారం, ఈ రకరకాల ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ చట్టం ప్రకారం, అలాగే డిక్లరేషన్ ఆఫ్ రైట్స్ కానీ ఇటువంటి అన్ని కూడా రకరకాల చట్టాలు కూడా సివిల్ సైడ్ కొన్ని వందల చట్టాలు ఉన్నా కూడా అవన్నీ కాకుండా ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ మీద ఆయన తీర్పులు ఇస్తారంట. అంటే ఆయనకి ఇష్టం వచ్చిన విధంగా టైటిలింగ్ ఆఫీసరు తీర్పులు ఇస్తే ఆయన్ని అడిగే అడిగే అధికారం కానీ క్వశ్చన్ చేసే అధికారం కూడా లేదని చెప్పి చట్టం చెప్తుందంటే ఇది చాలా మటుకు నిరంకు నిరంకుశంగా ఉంటుంది. ఇది డిక్టేటర్షిప్ అనేది వస్తుంది. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయితే అధికారంలో ఉంటుందో ఆ ప్రభుత్వం చెప్పినట్టే అధికారులందరూ నడుచుకోవాలి అనేది నడుచుకుంటారు అనేది మనందరూ తెలిసిన విషయమే. మీరు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తీసుకున్నా కూడా, అలాగే సిబిఐ తీసుకున్నా కూడా, ఏసీబీ తీసుకున్నా కూడా, ఇలా ఎన్నో గవర్నమెంట్ అండర్లో పనిచేయాల్సిందే. కాబట్టి వాళ్ళందరూ కూడా ఎంతవరకు స్వతంత్ర ప్రతిపత్తి మీద చేస్తున్నాయనే విషయాన్ని కూడా మనం గమనించి ఎప్పుడైతే ఇది రెవెన్యూ అథారిటీ దగ్గరికి వెళ్తుందో అది రాజకీయ నాయకులు చెప్పు చేతుల్లో, అధికారులు చెప్పు చేతుల్లో, ఐఏఎస్ ఆఫీసర్లు చెప్పు చేతుల్లో వెళ్ళిపోతుంది. ఎందుకంటే దీనికి స్వయం ప్రతిపత్తి అనేది న్యాయ వ్యవస్థ లాగా లేదు కాబట్టి ఇది ఒక ఆబ్లిగేషన్ మీద జరిగే అవకాశం ఉంది. కాబట్టి దీనివల్ల ముఖ్యంగా నష్టపోయేది ఎవరంటే ఎవరికైతే ప్లాట్ ఉందో, ఎవరికైతే ప్లాట్ ఉందో, ఎవరికైతే ల్యాండ్ ఉందో, ఎవరైతే సన్నకారు రైతు ఉన్నాడో, ఎవరైతే చిన్నకారు రైతు ఉన్నాడో, ఎవరైతే సామాన్యుడు కనీసం లీజ్ అగ్రిమెంట్లు ఎంటర్ అయ్యాడో, ఎవరైతే అద్దెకుంటున్నాడో వాడికి కూడా ప్రాబ్లం. ఎలాగా ఎవరైతే ఆ ల్యాండ్స్ ఉన్నాయో, ఎవరికైతే ఆస్తులు ఉన్నాయో, ఎవరికైతే ఆస్తులు లేకుండా అద్దెకుంటున్నారో వాళ్ళకి కూడా ప్రాబ్లం. ఎలాగంటే ఒకసారి టైటిల్ డిస్ప్యూట్ కనుక వస్తే కనుక ఆ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గర ఆ డిస్ప్యూట్ రిజిస్టర్ చేస్తే కనుక ఆ డిస్ప్యూట్ సాల్వ్ చేయాల్సి కూడా టైటిలింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాలి. ఆయన కాకపోతే అపిలెంట్ అథారిటీ, అక్కడ కూడా అయిపోతే హైకోర్టుకి వెళ్ళాలి. అంటే హైకోర్టుకి వెళ్తే ఏమవుతుంది, ఇప్పటికే హైకోర్టులో సరిగ్గా కావాల్సినంత జడ్జీలు లేరు, అక్కడ లక్షలాది కేసులు పెండింగ్ లో ఉంటాయి. ఈ లక్షలాది కేసులు అక్కడ యాడ్ అయిన తర్వాత అంటే ఈ జీవిత కాలంలో ఎవడైతే పాపం ఇక్కడికి వెళ్తాడో అతనికి న్యాయం జరగకుండా అతను చనిపోయిన తర్వాత రెండో జనరేషన్ కూడా తిరగాల్సిన అవసరం ఏర్పడుతుంది. అంటే ఇది ఎంత దారుణమైన విషయం అంటే దీనివల్ల న్యాయ వ్యవస్థ అంతా కుప్పకూలే అవకాశం ఉంది. అంతేకాకుండా న్యాయం జరగకుండా కేవలం అతను అటు కలెక్టర్ ఆఫీస్ అథారిటీ చుట్టూ తిరుగుతూ అతని జీవితకాలాన్ని వేస్ట్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే జిల్లా కోర్టులో ఇన్ని కోట్ల ప్రెమిసెస్ లో మొత్తం కోర్టులో ఇన్ని కోట్లు రెడీగా ఉన్నా కూడా ఇప్పటికే సామాన్య ప్రజలు ఇప్పటికి కూడా కోర్టుకు వెళ్ళలేని పరిస్థితి ఉంది. దానికి ఎందుకంటే ఆ వాళ్ళకి పరిజ్ఞానం లేకపోవడం, వాళ్ళు వచ్చినా కూడా మరి సరైన స్తోమత లేకుండా వాళ్ళు అప్రోచ్ కాకుండా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ టైంలో మీరు డైరెక్ట్ గా హైకోర్టుకి వెళ్ళాలంటే హైకోర్టులో కేసు వేయడం అనేది సామాన్యుడికి ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ థింగ్. అంటే ఒకసారి లిటిగేషన్ కనుక మీరు ఈ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే అతని జీవితం ఖతం అయిపోయినట్టు. ఎందుకంటే ఇంక అతను ఆ అప్పీల్కి వెళ్ళాడు, హైకోర్టుకి వెళ్ళాడు అంటే ఆర్థికంగా దెబ్బతింటాడు, అతని ఆస్తి పోతుంది, సామాజికంగా దెబ్బతింటుంది. ఇంకోటి ఏంటంటే ఈ లిటిగేషన్ అనేది డబ్బున్నోడు ఎక్కువగా చేసే అవకాశం ఉంది కాబట్టి దీనివల్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా రాష్ట్రంలో ఎక్కువైపోయి ప్రపంచంలో అన్రెస్ట్ అయ్యి దీనివల్ల ఈ సమాజం కూడా పాడైపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇది ప్రభుత్వం ఈ యాక్ట్ ఎవరు కూడా ఇంప్లిమెంట్ చేయని యాక్ట్ మన రాష్ట్రంలో ఎందుకు ఇంప్లిమెంట్ చేయాలా, ఎందుకు మిగతా వాళ్ళు చేయలేదు అనేది ఆలోచించాలి. అసలు ఇది అవసరం ఏమొచ్చింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టేది? మీరు కోర్టులకి సరైనటువంటి సిబ్బందికి మనం అపాయింట్ చేసుకుని జడ్జీలు అపాయింట్ చేసుకుని ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవాలని చెప్పేసి సుప్రీంకోర్టులో ఇంత ముందు కూడా దీని మీద చర్చ జరిగింది. కాబట్టి ముందు ఇక్కడ మనకి ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నప్పుడు ఇక్కడ డెవలప్ చేసుకోవాలి. కానీ ఈ యొక్క అధికారాన్ని రెవెన్యూ వాళ్ళకి ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే ఇది కేవలం ఒక డబ్బున్న వాళ్ళకి, అధికారం ఉన్న వాళ్ళకి, రాజకీయ పలుకు ఉన్న వాళ్ళకి అది సాధ్యమయ్యే విధంగా ఉంది. కాబట్టి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కేవలం ఒక న్యాయవాదులకి నష్టం జరుగుతుందని ఒక ప్రజల్లో అపోహ ఉంది, అది చాలా తప్పు. ఎందుకంటే దీనివల్ల ముఖ్యంగా నష్టపోయేది ఏమంటే సన్నకారు రైతులు, చిన్నకారు రైతులు, సామాన్యులు. ఎందుకంటే ఇది ఈ చాలా డేంజరస్ ప్రక్రియ. ఎందుకంటే ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వస్తే ఒక పోలీస్ స్టేషన్కు ఒక కోర్టుకు వెళ్తాడు. పోలీస్ స్టేషన్ లో కూడా ఆయన అతనికి న్యాయం జరగకపోతే ఇమీడియట్ గా ఒక ప్రైవేట్ కంప్లైంట్ వేస్తాడు, అక్కడికి ఇమీడియట్ గా యాక్షన్ అనేది జరుగుతుంది. సివిల్ తగాదా వచ్చినప్పుడు నీకు కోర్టుకి వెళ్ళే అవకాశమే లేకపోతే ఆ పోలీసులు అంటారు ఈ సివిల్ తగాదా కాబట్టి మాకు సంబంధం లేదంటారు. ఆ కోర్టుకి వెళ్తే కోర్టు జ్యూరిడిక్షన్ లేదు కాబట్టి మేము చేయలేమంటాం. అంటే నువ్వు కేవలం ఒక అధికారి దగ్గర కొన్ని లక్షల కోట్ల మంది తిరుగుతూ ఉండాలంటే ఇది ఎంతవరకు దారుణం.
న్యాయం జరుగుతుంది అనేది అందరూ ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా ఇది ఎలక్షన్ టైము, రెండు మూడు నెలలు ఎలక్షన్లు వస్తున్నాయి. ఇటువంటి టైంలో ఇటువంటి యాక్ట్ పెట్టడం వల్ల ప్రజల్లో చాలా అల్లకల్లోలం, అలజడి, తర్వాత చాలా గవర్నమెంట్ మీద ఒక నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ప- పడే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రజల్లో ఇప్పుడిప్పుడే న్యాయవాదులందరూ వా- వాళ్ళందరూ కూడా చాలా పకడ్బందీగా రాష్ట్రంలో ఉన్న పదమూడు బార్స్ కూడాను రోడ్డు మీదకి వచ్చి ప్రజలకు అవగాహన కలిగించడం, పాంప్లెట్లు పంచడం, మీటింగ్లు పెట్టడం ఇవన్నీ చేస్తున్నారు. చేస్తూ ఎందుకంటే మీడియా, సోషల్ మీడియా, మిగతా మీడియా అంత బాగా డెవలప్ అయిన ఈ కాలంలో విత్ ఇన్ షార్ట్ టైం ప్రజలకు కూడా దీని గురించి అవగాహన వస్తుంది. కాబట్టి అది కనుక ప్రజా తిరుగుబాటుగా మారితే కనుక ప్రభుత్వాలు ప్రభుత్వాలు కూడా నిలబడే అవకాశం లేదు. కాబట్టి ఇది ప్రజా పెద్ద ఉద్యమం కాకముందే ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ చట్టాన్ని ఇమీడియట్ గా రిపీల్ చేస్తే కనుక ఇటు ప్రభుత్వానికి లాభం, ఇటు ప్రజలకి లాభం. దీనివల్ల న్యాయాన్ని కూడా కాపాడినట్టు అవుతుంది, రాజ్యాంగాన్ని కూడా విలువించినట్టు అవుతుంది. కాబట్టి న్యాయవాదులుగా మా డిమాండ్ అంటే ఈ చట్టాన్ని ఇమీడియట్ గా రిపీల్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
అయితే ఇది.